ప్రీవియస్ బిట్స్. ఆంధ్రోద్యమాన్ని గురించి చర్చించడానికి ఆంధ్ర మహాసభ మొదటి సమావేశం ఎక్కడ జరిగింది? బాపట్ల. ఇరవై ఆరు ఐదు పంతొమ్మిది వందల పదమూడున మొదటి ఆంధ్ర సభ ఎక్కడ జరిగింది? బాపట్ల. పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరం బాపట్లలో జరిగిన మొదటి ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించింది ఎవరు? బిఎన్ శర్మ. ఆంధ్ర మహాసభ యొక్క కార్యక్రమము బాపట్లలో ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల పదమూడు. పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో బాపట్లలో జరిగిన ఆంధ్ర సదస్సులో మద్రాసు ప్రెసిడెన్సీ నుండి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ప్రతిపాదనను మొదటగా తెచ్చిన నాయకుడు ఈ క్రింది వారిలో ఎవరు? వి రామదాస్ పంతులు. ఎవరి అధ్యక్ష ఎవరి రాజీనామా పత్ర సమర్పణతో ఆంధ్ర మహాసభ కార్యకలాపాలు ఆగిపోయాయి? సర్ విజయానంద్. జాతీయ ఆంధ్ర మహాసభను ప్రారంభించినది మాడపాటి హనుమంతరావు. ఈ క్రింది నాయకులలో మొదటిసారిగా ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రమును వ్యతిరేకించినది ఎవరు? న్యాపతి సుబ్బారావు. భారత రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అనే కరపత్రము రాసిన వారు ఎవరు? కొండా వెంకటప్పయ్య మరియు డాక్టర్ పట్టాభి. ఆంధ్ర విశ్వవిద్యాలయ తొలి వైస్ ఛాన్సలర్ ఎవరు? సిఆర్ రెడ్డి. ఆంధ్ర విశ్వవిద్యాలయం తొలుత ఏర్పడినప్పుడు దాని కార్యస్థానం ఎక్కడ ఉండేది? విజయవాడ, బెజవాడ. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అతి ప్రాచీన విశ్వవిద్యాలయం ఆంధ్ర విశ్వవిద్యాలయం. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో సెలెక్ట్ కమిటీ ముందు బిల్లు ప్రవేశ బిల్లు పెట్టినప్పుడు ఆంధ్ర విశ్వవిద్యాలయం పేరును తెలుగు విశ్వవిద్యాలయంగా మార్చాలని ప్రతిపాదించింది ఎవరు? కెవి రెడ్డినాయుడు. వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఏ సంవత్సరంలో స్థాపించబడింది? పంతొమ్మిది వందల యాభై నాలుగు. దత్తమండలాలకు రాయలసీమ అని నామకరణం చేసినది గాడిచర్ల హరి సర్వోత్తమరావు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఏర్పడిన రాయలసీమ మహాసభ తొలి సమావేశం ఎక్కడ జరిగింది? మద్రాసు. శ్రీబాగ్ ఇతని నివాస గృహం కాశీనాథుని నాగేశ్వరరావు. శ్రీబాగ్ ఒప్పందం ఏ సంవత్సరంలో జరిగింది? పంతొమ్మిది వందల ముప్పై ఏడు. శ్రీబాగ్ వడంబడిక శ్రీబాగ్ వడంబడికను అనుసరించి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎన్ని కేంద్రాలను నెలకొల్పాలని సూచించారు? రెండు కేంద్రాలు. నవంబర్ పదహారు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కుదుర్చుకున్న శ్రీబాగ్ పాక్ట్ శ్రీబాగ్ ఒడంబడిక ఈ క్రింది వాటిలో వేటి మధ్య జరిగినది? ఆంధ్ర రాయలసీమ. శ్రీబాగ్ ఒప్పందం సంతకం అయినది పదహారు నవంబర్ పంతొమ్మిది వందల ముప్పై ఏడు. వాంఛా కమిటీ ఇందుకోసం ఏర్పాటైంది? ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటులో ఉన్న సమస్యల గుర్తింపు కోసం. హరిజనుల దేవాలయ ప్రవేశం కోసం నెల్లూరులో పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఎనిమిది మధ్య మూడుసార్లు ఉపవాస దీక్షలు చేసింది ఎవరు? పొట్టి శ్రీరాములు. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు సాధనకై పొట్టి శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్షను ఆరంభించిన రోజు అక్టోబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై రెండు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం పొట్టి శ్రీరాములు స్వర్గస్థులైన తేదీ డిసెంబర్ పదిహేను పంతొమ్మిది వందల యాభై రెండు. ఆంధ్ర రాష్ట్రము అవతరించిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై మూడు. ఆంధ్ర రాష్ట్రపు మొట్టమొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం. టంగుటూరి ప్రకాశం ఏ పదవి నిర్వహించారు? మద్రాసు ప్రభుత్వంలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో రెవెన్యూ మంత్రిగా. పంతొమ్మిది వందల యాభై ఐదు ఎన్నికల అనంతరం ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినది ఎవరు? బెజవాడ గోపాలరెడ్డి. ఆంధ్ర రాష్ట్రానికి చివరి ముఖ్యమంత్రి ఎవరు? బెజవాడ గోపాలరెడ్డి. ఆంధ్ర రాష్ట్రంలో తొలి ఉప ముఖ్యమంత్రి ఎవరు? Doctor N Sanjeeva Reddy. Andhra రాష్ట్ర రాజధాని ఏది? కర్నూలు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు హైకోర్టును ఎక్కడ నెలకొల్పారు? గుంటూరు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో గుంటూరులో ఏర్పడిన ఆంధ్ర రాష్ట్ర పంతొమ్మిది వందల యాభై నాలుగులో గుంటూరులో ఏర్పడిన ఆంధ్ర హైకోర్టు ప్రథమ ప్రధాన న్యాయమూర్తి ఎవరు? కోకా సుబ్బారావు. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ శంకుస్థాపన జరిగిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఐదు. ఈ క్రింది వారిలో ఎవరు తార్ సంఘ సభ్యులు కారు? యుఎన్ దేబర్. తార్ సంఘ సభ్యులైన వారు ఎస్కే తార్, పన్లాల్ పన్నాలాల్, జగత్ నారాయణ లాల్. కాని వారు యుఎన్ దేబర్. ఆంధ్ర పితామహుడు మాడపాటి హనుమంతరావు. ఆంధ్రోద్యమంలో వార్తాపత్రికల పాత్ర. స్వరాజ్య అనే ఆంగ్ల పత్రికను ప్రారంభించింది ఎవరు? టంగుటూరి ప్రకాశం. ప్రథమ తెలుగు రాజకీయ వార్తాపత్రిక ఆంధ్ర ప్రకాశిక. కృష్ణా పత్రిక మొదటి సంపాదకుడు ఎవరు? సరైన సమాధానం మొదటి సంపాదకుడు దాసు నారాయణ రావు కాగా రెండవ సంపాదకుడు ముట్నూరి కృష్ణారావు. మొదటి సంపాదకుడు దాసు నారాయణరావు, రెండవ సంపాదకుడు ముట్నూరి కృష్ణారావు.